அண்ணா எல்லாக்கு நமஸ்தே ரெஸ்பெக்ட் யூர் டைம் అందరూ చాలా చక్కగా వే చేసుకున్నారు అండ్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది మీ అందరికీ తెలుసు విషయం కోర్టులో ఉంది సో దీని గురించి ప్రస్తుతము మాట్లాడటం అనఫీషియల్ అవుతుంది ఆ విషయం నాకంటే బాగా మీకే తెలుసు సో డెఫినెట్గా నేను ఇన్వెస్టిగేషన్కి కోఆపరేట్ చేసుకున్నాము చట్టాల మీద న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది ఖచ్చితంగా కల్పించిన పట్టుకోవడంలో నేను ఎంతవరకు సహాయం చేయగలను అందరూ డెఫినెట్గా పోలీసులకి నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది కుటుంబానికి ఎవరైతే నష్టపోయారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఆ లోటు ఎవరు తీర్చలేనిది ఇంకా ముందు ఇలాంటివేమి జరగకుండా తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ స్టేట్మెంట్ ఏమన్నా 跟，跟、嗯，跟、嗯。